ఇక తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ సీజన్లో రాష్ట్రంలో సాధారణం కంటే అధిక వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. మధ్య బంగాళాఖాతంలో ద్రోణి ఏర్పడిందని తెలిపారు. తెలంగాణకు మోస్తారు నుంచి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఉరుములు మెరుపులతో పాటు బలమైన ఈదురుగాలులతో కూడిన వాన పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన ఐఎండీ హైదరాబాద్కు మోస్తారు వర్ష సూచన చేసింది. హైదరాబాద్లో ఉదయం నుంచి ఎండ కాసింది. సడన్ గా వాతావరణం మారిపోయింది. ఆకాశం మేఘావృతమైంది. రెండు మూడు గంటల వరకు హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంది. ఇప్పటికీ సిటీలోని పలు ప్రాంతాల్లో వర్షం పడుతోంది. ఐఎండీ చేసిన వర్ష సూచనతో జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులను అలర్ట్ అయ్యారు. మరోవైపు హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో వాన పడుతుంది. మలక్పేట, దిల్సుఖ్ నగర్, కోఠి, అబిడ్స్ ప్రాంతాల్లో వాన పడుతుంది. పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షం కురుస్తుంది. ఇక తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ సీజన్లో రాష్ట్రంలో సాధారణం కంటే కూడా అధిక వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. మధ్య బంగాళాఖాతంలో ద్రోణి ఏర్పడిందని తెలిపారు. తెలంగాణకు మోస్తారు నుంచి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి.
అమూల్య, హైదరాబాద్ వ్యాప్తంగా అయితే మాత్రం భారీ వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఎందుకంటే వాతావరణ శాఖ అంచనా వేసినట్లుగానే మొత్తంగా వాతావరణ శాఖ ఇటు ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణలో కూడా, తెలంగాణలో కొన్ని జిల్లాల్లో ఇప్పటికే వర్షపాతం ఉంటుందని చెప్పి ఇప్పటికే సూచించినటువంటి నేపథ్యంలో, అదేవిధంగా హైదరాబాద్ కి భారీ వర్షం ఉంటుంది అనేటువంటి సూచించిన నేపథ్యంలో హైదరాబాద్ లో గత గంట గంటన్నర సేపటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా హైదరాబాద్ లో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు హైదరాబాద్, అదేవిధంగా ఓల్డ్ సిటీ ప్రాంతాలు, ఓల్డ్ సిటీ, చాంద్రాయణగుట్ట, ఈ పురాణ పూల్ వైపు కూడా చాలా భారీ వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సంతోష్ నగర్ వైపు కూడా భారీ వర్షం పడుతున్నట్టుగానే మనం చెప్పాలి. ఇక సికింద్రాబాద్ చూస్తే మాత్రం సికింద్రాబాద్ బోయినపల్లిలో కూడా భారీగా వర్షం పడుతుంది. బేగంపేట, ప్రకాష్ నగర్ లో కూడా అత్యధికంగా కూడా వర్షపాతం కూడా నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు అయితే మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని చోట్ల ఇటు ఎల్బీ నగర్ ప్రాంతము, అదేవిధంగా ఉప్పల్ ప్రాంతాల్లో అయితే వర్షపు నీరు రోడ్లపైన నిలిచిపోవడంతో ప్రయాణికులకు అయితే మాత్రం చాలా తీవ్ర అసౌకర్యం కలిగిందని మనం చెప్పాలి. సో మొత్తంగా చూసినట్లయితే మాత్రం హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఈ రోజు వాతావరణ శాఖ హెచ్చరించినట్టుగానే భారీ వర్షం పడుతుంది అన్నట్లుగానే మనం చెప్పాలి Amulya.
Right, thank you Teja.